ఏం చేయబోతుండు ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చినాక యువతకు ముఖ్యంగా ఏం చేయబోతుండు?
వయసుకి నెంబరే తప్ప ఆయన నిత్యం యువకుడే.
తేనెల ఈ బంధం తెగిపోని అనుబంధం. ఈ శ్రీనివాస్ గురజాల ఎమ్మెల్యే శ్రీనివాసరావుకు మీకు ఏంది ఈ రహస్యం ఏంది?
ఒక నాయకుడితో మనం ఉండాలంటే ఎలా ఎవరితో ఉండాలి అంటే,
VIJAYKIRAN అండదండలు ఉన్నాయి, ఎంతో మంది యువత ఇవాళ మరి సపోర్ట్ ఉన్నది. ఎందుకు ఆయన మంత్రి కాలేకపోతున్నాడు?
ఆ రోజున యరపతినేని గారు 24-25 ఏళ్లకే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితిలో చాలా మంది ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు, కానీ నాయకులు కొంతమంది ఉంటారు.
వైసీపీ అధికారంలో ఉండంగా తొడలు కొట్టినోళ్ళు జైళ్ళలో ఉన్నారట. అంటే లోకేష్ ఏమో చేసిండు అనేది గుసగుస.
ఇవాళ లోకేష్ అనేటువంటి నాయకుడు అవమానం చెక్కిన శిల్పం. తప్పు చేసిన వాళ్ళ జోలు మాత్రమే ఆ రెడ్ బుక్ పనిచేస్తుంది.
వైసీపీ అధికారంలోకి వస్తే ఇక నా దమ్మేందో చూపిస్తా, నా తడాగా ఏందో చూపిస్తా. జగన్ కూడా మరి ఇప్పుడు కాడా
5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భయపడని మేము.
Guntur city deputy mayor Vajrababu, ఆయనకు VIJAYKIRAN చూస్తే అరికాలు మంట నశాలానికి అంటే అంత కోపం ఎందుకు వస్తుంది?
అంటే ఎంత దోపిడీ మనస్తత్వం ఆలోచన చేయాలి. ఇటువంటి నాయకులు ఉండబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోయింది.
చక్రం తిప్పింది లోకేష్ బాబా, చంద్రబాబు?
ఇప్పుడు లోకేష్ గారు వేరు, చంద్రబాబు నాయుడు గారు వేరు కాదు. ఖచ్చితంగా మా నాయకుడు లోకేష్ గారే, నో డౌట్.